విజయవాడ వెస్ట్కు సంబంధించి అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, అదేవిధంగా మైనారిటీస్, వీళ్ళు కూడా కొండ ప్రాంతాల్లో నివసించేటువంటి వీళ్ళు, వీళ్ళందరూ పేద వర్గాలు ఎక్కువ ఓటర్కి సంబంధించినటువంటి వీళ్ళు.
ఇప్పుడు
ఈ విషయంలో ప్రభుత్వం యొక్క ధీమా ఏమిటి అని అంటే, మా ప్రభుత్వ పథకాలు తీసుకునేటువంటి వాళ్ళలో బెనిఫిషరీస్ ఎక్కువ మంది అక్కడ ఉన్నారు కాబట్టి మా పథకాలు తీసుకునేటువంటి వాళ్ళు మాకే ఓటేస్తారు అనేటువంటి దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అలాంటి పరిస్థితుల్లో మీ గెలుపు ధీమా దేని మీద ఉంది? వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి ఇంకా అదనపు హామీలు ఏమిటి?
అదనం హామీల జోలికి వెళ్ళను నేను. వాళ్ళకి ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో తినేస్తున్నారా, మీ స్థితిగతులు ఏమీ పెరగట్లేదు అనే విషయం నేను కూలంకుషంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ మనసు దోచుకొని ఓటు వేయించుకోగలనని నా మీద నాకు నమ్మకం ఉంది. భారతీయ జనతా పార్టీ అండ ఉండటం వలన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండిట్లోనూ పనిచేసిన పని చేయించిన అనుభవం ఉండటం వలన ఆ అనుభవంతో వచ్చిన ఎమ్మెల్యే మీకు ఇంతవరకు రాలేదేమో. డెఫినెట్గా ఒక ఒక దగ్గర కేంద్ర మంత్రి చేసినా నాకు ఇంతవరకు ఎమ్మెల్యే చేయలేదు, నేను మొట్టమొదటి వాడిని. వీటన్నిటిని నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఓటు సంపాదించగలను అనేది నా నమ్మకం.
పశ్చిమ నియోజకవర్గంలో ప్రధానంగా పేదలు కొండల కొండల మీద నివసిస్తున్నారు. ఎన్ని ఎలక్షన్లు వచ్చినా మీకు రిజిస్ట్రేషన్ చేస్తాం, పట్టాలు ఇస్తాం అంటున్నారు, అవి నెరవేరట్లేదు. అలాగే కృష్ణానది చెంతనే ఉంది, గొంతు దొడని దుస్థితి ఉంది. కానీ మీ జలజీవన్ లాంటి పథకాలు ఉన్నాయి. ఇలాంటివి మీ దృష్టికి వచ్చాయా? మీకు అవకాశం ఇస్తే అవి పూర్తి చేయగలరు?
అలాంటి అన్ని దృష్టికి వచ్చినాయి. ఒక పది రోజుల్లో నేను పశ్చిమ నియోజకవర్గానికి టార్గెటెడ్ మేనిఫెస్టో అనేది ఒకటి తయారు చేస్తున్నాను. పర్టికులర్గా కొండ మీద ఉన్న వాళ్ళకి ఇమ్మీడియట్గా నేను ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పట్లే. మినిమం మెటీరియల్ లిఫ్ట్ అంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ తీసుకెళ్లాలన్నా, సిమెంట్ తీసుకెళ్లాలన్నా, స్టీల్ తీసుకెళ్లాలన్నా మనుషులు మోసుకెళ్లే పరిస్థితి. అది కాకుండా మెటీరియల్ లిఫ్ట్స్ పెట్టించటం, తర్వాత water
drinking water
Water power
water power ఇవన్నీ కూడా ఎక్స్టర్నల్గా చేయగలిగినాయి. నేను మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళాను, అక్కడ మూడు వందల పన్నెండు మెట్లేమో ఎక్కాము.
ఎట్లా మెట్లు
ఎక్కి చూశాను. అక్కడి నుంచి చూస్తే పెనారమిక్ వ్యూ వచ్చింది. దాన్ని బట్టి బేసికల్గా నేను machine design mechanical engineer post graduation చేశాను. నాకు ఐడియాస్ ఉన్నాయి టోటల్గా. ఐడియాస్ని బట్టి పశ్చిమ నియోజకవర్గాన్ని సూర్యచంద్రులు ఉన్నంత వరకు పలానా టైంలో పలానా ఎమ్మెల్యే పీరియడ్లో ఇంత రూపురేఖలు మార్చాడు అనే పేరు సంపాదించుకోవాలనే కోరిక మాత్రం ఉంది నాకు. ఇప్పుడు
సార్
ఎలా నమ్మాలి సార్? ఒక నిమిషం, ఎలా నమ్మాలి సార్ మీరు ఇలా ఇవన్నీ చేస్తారని? పన్నెండేళ్ళగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు, నాలుగేళ్ళు కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఏమి విజయవాడకి చేయనప్పుడు ఇప్పుడు మీరు వచ్చి ఎమ్మెల్యే చేస్తారని ఎలా నమ్మాలి?
మూడున్నర అంటే నేను విజయవాడకి రిప్రజెంట్ చేయలే, నేను ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ చేసా, మొత్తం ఆంధ్రప్రదేశ్ చేసా. మొత్తం ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ప్రతి డెవలప్మెంట్లోనూ నా పాత్ర ఉన్నది. ఈ రోజున విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి ఇదైనప్పుడు ఎలా నమ్మాలంటే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిందే కదా, మీరు ఓటు మార్చుకోని అక్కడికి మీరు నన్ను ట్రాక్ చేయండి, you do one research on me.
Okay,
Sir ఇప్పుడు విశాఖ రైల్వే ఏదైతే హామీలో ఉందో విశాఖ రైల్వే జోన్ గురించి ఆల్రెడీ కేంద్రం ఒప్పుకుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు స్థలం ఇవ్వకపోవటమే అన్నారు. ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్న ప్రచారం. గతంలో గత నాలుగేళ్లలో కేంద్ర మంత్రులు అనేక మంది వచ్చారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారి నివాస గృహానికి ఆతిథ్యం తీసుకున్నారు. ఆ విధంగా మీరు మొన్నటిదాకా ఎంపీగా ఉన్నప్పుడు కానీ అసలు ఈ విషయంపై ముఖ్యమంత్రి ఇవ్వట్లేదు, స్థలం ఇవ్వట్లేదు, పట్టించుకోవట్లేదు అనే మాట బయటికి మీడియాలో వచ్చిన దాఖలాలు లేవు.
ఎందుకు అనేక సందర్భాల్లో లెటర్లు కూడా రాశాను నేను, స్వతహాగా లెటర్ రాశాను. మీడియాలో అంటే రోజు మీడియాలో డబ్బు కొట్టుకోవడం ఒక రకం,
అంటే ఒక పక్క ఆందోళన జరుగుతుంది విశాఖ రైల్వే జోన్ మీద.
అవునండి కరెక్టే అది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ ఇవ్వని మాట వాస్తవమే కదా, రైల్వే మినిస్టరే చెప్పారు అశ్విని వైష్ణవ్ గారు.
అంటే పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఇవ్వలేదండి.
పదహారు వందల మందిలో ఒకటి ఇస్తే వాళ్ళు అది సెల అది సూట్ కాదన్నారు. అప్పుడు ఒరిస్సా జోన్ వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారు. కాబట్టి మళ్ళీ రైల్వే డిపార్ట్మెంట్ అది కాదు, అది మాకు రీజనల్ ఆఫీస్ కింద పెట్టుకుంటాం, మాకు రైల్వే జోన్ సపరేట్ ల్యాండ్ కావాలని రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో రాశారు. అప్పటి నుంచి నడుస్తూనే ఉంది.
తర్వాత
పోలవరం పోలవరానికి కూడా
పోలవరం కూడా నిర్వాసితులకి పునరావాస ప్యాకేజీ విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా హామీ ఏమన్నా వచ్చేదానికి అవకాశం ఉంటుందా?
కాదండి, అసలు ప్రతి స్టేట్ గవర్నమెంటు వచ్చి అమ్మాయినా అడగందే పెట్టదని స్టేట్ గవర్నమెంట్ ఒక ఒక ప్రణాళిక వేసి తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడుకొని తెప్పించుకోవాలి. డ్యామ్ కట్టేసి నిర్వాసితులకి are and are package ఇవ్వకుండా ప్రాజెక్ట్ అవ్వదు కదా. దాని పేరే Polavaram projects authority, owned by whom owned by whom central government of India, central government of India.
జాతీయ ప్రాజెక్ట్. అవును అవును, జాతీయ ప్రాజెక్ట్ అది.
Only power project మాత్రం స్టేట్ గవర్నమెంట్ తీసుకుంది
మరి ఎందుకు are and are మాకు సంబంధం లేదని పార్లమెంట్లో చెప్పారు, పార్లమెంట్లో చెప్పారు
కాదండి. అప్పుడు అప్పటికి బిల్లు పాస్ పార్లమెంట్లో చెప్పటం అంటే యాజ్ ఆన్ that డేట్కి అండర్స్టాండింగ్ అది. పార్లమెంట్లో ఎప్పుడూ కూడా వాస్తవాలు చెప్పటమే బాధ ఇది.
కరెక్టే. Are and are ఇవ్వనన్నారు,
ఇవి అదేనండి, అప్పుడుకున్న అప్రూవ్డ్ స్కీమ్ ప్రకారం ఇవ్వనన్నారు. స్టేట్ గవర్నమెంట్ నెగోషియేట్ చేసుకొని ఇదిగో ఆ తర్వాత సబ్సీక్వెంట్గా రెండు వేల పదహారులో నేషనల్ ప్రాజెక్ట్ కింద డిక్లేర్ చేయించటం, దాన్ని hundred percent funding by central government చేయించిన దాంట్లో నా పాత్ర ఉంది పూర్తి పాత్ర పాత్ర
అంటే మైనస్ are and ఆరా.
కాదు. ప్రాజెక్ట్ అంటే ఫుల్గా అండి.
మరి అటువంటిప్పుడు పార్లమెంట్లో ఎందుకు చెప్పారు are and are మేము?
నే నే కాదు కాదు అప్పటికి అప్రూవ్ అయిన డిపిఆర్ ప్రకారం పార్లమెంట్లో పదహారు వేల కోట్లకి అందులో are and are include కాలేదు అని చెప్పారు. స్టేట్ గవర్నమెంట్ ఇవన్నీ చెప్పి పాత హిస్టరీ చెప్పి తీర్చుకోవాలి.
ఇప్పుడు రాష్ట్ర కూటమిలో బీజేపీ కూడా ఉంది కదా, ఇప్పుడైనా సరే మరి రేపు పొద్దున అధికారంలోకి వస్తే మేము పునరావాస ప్యాకేజీతో సహా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామనేటువంటి హామీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారాగా రేపు పొద్దున సభల్లో అన్న మరి హామీ అని ఇప్పించగలుగుతారా?
సరే రా
కాదు, మీ సలహా మేరకు అది నేను డెఫినెట్గా చెబుతాను. కానీ ఇప్పుడు అది స్టేట్ అండ్ అది ఆల్రెడీ ప్రాజెక్ట్ అయిపోయిందండి. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ చేసుకోవాల్సిన పని అది. అది రాజకీయ వాగ్దానం కాదు. స్టేట్ గవర్నమెంట్ డిపిఆర్ తయారు చేసి ఇవ్వాలి. మొన్న డిపిఆర్ అప్రూవ్ చేశారు. తర్వాత ఫైనాన్సింగ్, దాని ఫైనాన్సింగ్ కూడా నేను పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నా. నాబార్డుని తెచ్చి ఆ స్ట్రక్చర్ చేసిందే నా సలహా మేరకు చేశారు. ఆ రోజున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్లో రెండు సంవత్సరాలు పది పది వేల కోట్లు కోర్ క్యాపిటల్ కింద ఇచ్చాం. ఇరవై వేల కోట్లు టు నాబార్డ్ ఇచ్చి రెండు లక్షల కోట్లు బాండ్స్ రేజ్ చేయమన్నాం. భారతదేశంలో ఎక్కడ ఉన్నా సరే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ స్పెషల్గా ఫండ్ చేయమని, అది సెంటర్ అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు. మనది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి నలభై వేలైనా వాళ్ళు ఫండ్ చేయడానికి ఇబ్బంది లేదు. రీపేమెంట్ ప్రోగ్రామ్ పర్టికులర్గా పోలవరంలో ఏంటంటే, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయితే లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ రెండు వాటర్ కనుక రిలీజ్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్లో లో ఉమ్మడి జిల్లాలు పదమూడు జిల్లాల్లో చూసుకుంటే వ్యవసాయ ఉత్పత్తి వాల్యూ సంవత్సరానికి పాతి వేల కోట్లు పెరుగుద్ది మినిమం. పాతి వేల కోట్లు అంటే వరల్డ్ బ్యాంక్ కానీ ఐఎంఎఫ్ కానీ స్టాండర్డ్ ప్రకారం పాతి వేల కోట్ల వ్యవసాయ ఉత్పత్తులు ఉంటే లక్ష కోట్ల జిఎస్డిపి పెరుగుద్ది. లక్ష కోట్లు అంటే ఒక మినిమం యావరేజ్ జిఎస్టీ వేసుకుంటే ఐదు ఆరు వేల కోట్ల జిఎస్టీ ఇన్కమ్ పెరుగుద్ది. ఒక నాలుగు నలభై వేల కోట్లు ఎక్స్ట్రా కనుక నాబార్డు అప్పిస్తే ఆ జిఎస్టీని సపరేట్గా తీసుకున్నా కూడా ఒక ఐదారు సంవత్సరాలు ఏడెనిమిది సంవత్సరాలు అప్పు తీరిపోద్ది.
అంటే ఇది పూర్తవటానికి చిక్కుబడి ఉంది కదా, అసలు మెయిన్ చిక్కుబడి ఉంది కదా.
కాదండి, కాదు కాదు నేను చెప్పేది ఏంటంటే ఎకనామిక్ థియరీ చెప్తున్నాను నేను. అది వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి స్టేట్ గవర్నమెంట్ వెళ్ళి, ఇదయ్యా లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ పూర్తి చేయడానికి ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, ఆ డబ్బు కూడా మూడు సంవత్సరాలు ఇవ్వచ్చు, సంవత్సరంలో సంవత్సరంలో ప్రాజెక్ట్ కంప్లీట్ చేయొచ్చు, నెక్స్ట్ నుంచి ఐదు ఆరు వేల కోట్ల చొప్పున వస్తుంది ఇన్కమ్, అడిషనల్ ఇన్కము అని చెప్పి స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్రాపర్ రిప్రజెంటేషన్ ఉంటే సాధించుకోవచ్చు.